ఇప్పుడు telangana government వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ 2 సార్లు అధికారంలోకి వచ్చింది.
అవును,
ఇప్పుడు మూడోసారి కూడా వస్తే బాగుంటుందని చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు.
అవును.
అధికారంలోకి రాకపోవడానికి కారణాలు ఏమై ఉంటాయి?
అధికారంలోకి రాకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే 10 సంవత్సరాలు చేసిన క్రమంలో కూడా ప్రజలు కూడా ఇంకా బాగా ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో చాలా హామీలు ఇచ్చినారు. మరి దీనికి ఇప్పుడు 2000 రూపాయలు మేము పెన్షన్ ఇస్తా ఉన్నాం. సడన్గా వాళ్ళు 4000 ఇస్తా అన్నారు. మరి ఎవరు పోతారు? 2000లో పోతారా, 4000లో పోతారా?
4000
సహజమే కదా.
అంతే.
10,000 రూపాయలు మేము రైతు బంధు ఇస్తా ఉన్నాం, 12,000 ఇస్తా అన్నారు. ఎవరు పోతారు? 25 మంది ప్రతి మహిళకి ఇస్తా అన్నారు. అది ఇచ్చేదా పోయేదా అని అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మేము అస్తమరం అత్తే చూస్తే అనుకుని చెప్పడం జరిగింది. మరి అడ్డి మార్కుడు చెప్పడం రావడం జరిగింది. ఇప్పుడు 2500 ఇవ్వాలన్న ఇబ్బందే, ఈ 12,000 ఇవ్వాలన్న ఇబ్బందే, రైతు బీమా ఇవ్వాలన్న ఇబ్బందే, ఈ 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలన్నా కూడా, ఆసరా పెన్షన్ ఇవ్వాలన్నా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. మీరే చూస్తున్నారు, 15 నెలలు అవుతుంది. మరి ఎన్ని అమలైనాయి, ఎన్ని అమలు చేయగలుగుతున్నారు, ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చగలుగుతున్నారు అనేది పూర్తిగా కనబడతా ఉంది.
అంటే ఇప్పుడు మీరు అన్నారు ప్రజలు డబ్బుకి అమ్ముడు పోయారు అన్నట్టుగా అన్నారు.
లేదు, అది కాదు, తప్పది. నేను డబ్బులకు అమ్ముడు పోయడానికి కాదు. ఎవరికైనా ఒక ఆలోచన విధానం ఏదో ఉంది. ఒక 10 సంవత్సరాలు ఒక గవర్నమెంట్ చూసినాం, మార్పు కోరుకున్నారు.
అవును.
మార్పు కోరితే ఇంకా కొంచెం లాభం అవుతుంది కావచ్చు, ఇంతకంటే కూడా ఇంకా మాకు ఫెసిలిటీస్ ఎక్కువ వస్తాయి కావచ్చు. ఫ్రీ బస్ అనుకున్నారు, ఇప్పుడు ఏదో తులం బంగారం అన్నారు. తులం బంగారం అన్నాక డెఫినెట్గా కొంత ఆశ ఉంటుంది కదా. అరే నేను ఇచ్చేది లక్ష అంటాను, లక్ష పోను ఇంకా తులం బంగారం అంటే 2 లక్షలు అవుతుంది కదా. సహజం, ఇది సహజం.
అంటే ఎంత మార్పు కోరుకున్నా కూడా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారా, నమ్మకాన్ని నాటుకోలేకపోయారా?
అట్లని కాదు, ఇక్కడ 2-3 యాంగిల్స్లో చూసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు ఉన్నటువంటి ఇక్కడ నాయకుల పనితీరు కూడా కొంత కనబడతా ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు, మరి ఇంకా కొత్త వాళ్ళు వస్తే ఇంకా కొంత బెటర్ చేస్తారేమో అని ఆలోచన కూడా ఉంటుంది. ప్రజలకు ఇంకా దగ్గరగా ఉండి పని చేస్తారేమో అని అనుకుంటారు.
ఇప్పటికీ మీరు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారా, పార్టీ మారారా?
ఇప్పటికీ లేదు, ఇప్పటికీ బీఆర్ఎస్ఏ, ఎప్పటికీ బీఆర్ఎస్ఏ.
ఓకే, ఎందుకని బీఆర్ఎస్ కి మీకు ఉన్న అనుబంధం ఏంటి?
మేము ఉద్యమంలో పనిచేసినాం, పార్టీలో పనిచేసినాం, తెలంగాణ తెచ్చుకున్నట్టు క్రెడిబిలిటీ ఉంది మాకు.
ఓకే.
తెలంగాణ కోసం it's not a joke. ఒక 20 ఏళ్ళు పార్టీలో పనిచేసినామంటే it's not a joke.
అవును
మా ఉన్న ఏజ్ ఎంత ఉంటుందమ్మా? 40 ఏళ్ళలో 20 ఏళ్ళు ఇటు పోయినాక ఇంకేముంటుంది?
అవును.
అంత కష్టపడ్డ వాళ్ళం ఉట్టిగానే ఇంకో దాంట్లో పోయి ఏం చేస్తాం? మాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. కొట్లాడిన క్రమం లోపల అప్పుడు ఏదైతే తెలంగాణ కావాలని కోరుకున్నాం, తెలంగాణ సాధించింది, సిద్ధించింది. అది కేసీఆర్ గారు ఎప్పుడైతే మొదలుపెట్టినో ఆయనతో పూర్తి నమ్మకం, విశ్వాసంతో పోయినాం.
ఇంకా కూడా రానున్న రోజులు కూడా చూద్దాం, ఇది కూడా మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పి పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది, పూర్తి విశ్వాసం కూడా ఉంది.
ఇప్పుడు నమ్మకం ఉంది. రీజన్స్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందనా, లేకపోతే మళ్ళీ మీకు అవకాశం ఇస్తారని అనిపిస్తుందా?
ఆల్రెడీ వచ్చేసిందండి, కొత్తగా కాదు, ఆల్రెడీ వచ్చేసింది. అది ఇప్పుడు బయటపడదు, ఎప్పుడైతే జనరల్ ఎలక్షన్ వస్తుందో అప్పుడు బయటపడుతుంది. ఇప్పుడు అందరూ ఏమనరు, బిఫోర్ ఎలక్షన్ అంతా ఉంటుంది. ఇప్పుడు ఏమన్నా వస్తుందని ఇంకా ఆశ ఉంటుంది కదా, ఇంకేమైనా వస్తుంది కావచ్చు, వీళ్ళు వస్తుంది కావచ్చు, ఇంకేమైనా ఫెసిలిటీ వస్తుంది కావచ్చు, చూస్తూ ఉంటారు. కానీ అవకాశం వచ్చినప్పుడు చూపిస్తారు.
ఓకే, ఇన్ని సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, కేసీఆర్ గారితో మీకు ఉన్న అనుబంధం ఏంటి?
మంచి రిలేషన్షిప్ ఉంది, మంచి రిలేషన్షిప్ ఉంది.
మంచి రిలేషన్షిప్ ఉంది.
కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు, హరీష్ కానీ, కవిత కానీ
ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మీకు సమయం ఇచ్చారా? ఎప్పుడైనా కలిసి కలిసారా?
డెఫినెట్ కలుస్తూ ఉంటాం, అవసరం మేర కలుస్తూ ఉంటాం. ఊరికేనే వాటికి పోయి ఈ ఫోటోలు దిగుట్లా కాదు కానీ,
అంటే బయట చాలా మంది అంటున్నారు కదా కేసీఆర్ గారు టైం ఇవ్వరు, మాట్లాడరు అని.
అంటే ఆయన ఒకటే అంటాడు, మీరు మీ దగ్గర పని చేసుకోండి, ఊరికే తిరిగి టైం వేస్ట్ చేసుకొని వృధాగా ఖర్చులు పెట్టుకొని తిరగడం ఎందుకని ఒక ఆలోచన ఉంటుంది, అంతే తప్ప కలవకపోవడం అనేది ఉండదు.
ఓకే.
అవసరం ఉన్నప్పుడు పని చేస్తూనే ఉంటారు, కలుస్తూనే ఉంటారు. ఆయన కలవకుండా ఆయన ద్వారా మనకు అయ్యే పనులన్నీ అవుతూ ఉంటాయి.
ఇప్పుడు ఉద్యమం టైంలో కలిసి పోరాడారు, ఇప్పటికీ మర్చిపోలేని ఒక మధుర అనుభూతి ఏమైనా ఉంటే షేర్ చేసుకోగలరా?
అవును, నేను ఢిల్లీలో ఉన్నామ్మా.
ఓకే.
ఎప్పుడైతే మనకు తెలంగాణ సిద్ధించిందని ప్రకటన ఏదో చేసినారో, ఏదైతే మా అటువంటి కరడు కట్టినటువంటి తెలంగాణ వాళ్ళు అక్కడ ఉంటుంది, అదొక మధురమైన మరపురాని సంఘటన. అందరం కూడా అప్పుడు కేసీఆర్ గారు వెంబడే ఉన్నాం, ఆయన క్వార్టర్స్లో ఉన్నాము, అందరం కలిసి ఎంజాయ్ చేసినాం. ఆ వాడు ఏదైతే జరిగిందో, ఎప్పుడైతే అనౌన్స్మెంట్ అయిందో మేము అప్పుడు ఢిల్లీలో ఉన్నాం. అది చాలా సంతోషం.
సో ఆ సెలబ్రేషన్ మూమెంట్స్ మీకు memorable with KCR.
With that KCR, with KCR.
Okay. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత బాధపడ్డారా, అరే ఇంకొంచెం బెటర్ గా ఏమైనా చేసుంటే బాగుండు?
అధికారం అనేది శాశ్వతం కాదు, ఒక్కసారి వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. మళ్ళీ ప్రజలకు మెప్పు పొందేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం.
ఇప్పుడు కేసీఆర్ గారు
ఎక్కడైతే లూప్ హోల్స్ జరిగినాయి, ఎక్కడైతే మేము మిస్ అయినామో అవన్నీ కూడా అప్డేట్ చేసుకొని మళ్ళీ ముందుకెళ్తాం.
ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లలోనే ఉంటున్నారు, బయటకు వచ్చి మాట్లాడితే, ప్రజలతో మాట్లాడితే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు కదా, దీనికి ఏమైనా మాట్లాడతారా?
మేము వాస్తవంగా కేసీఆర్ గారు కానీ మేము కానీ వేచి చూడాలి. ఒక ప్రభుత్వం వచ్చింది, దానికి సరైన సమయం ఇవ్వకుండా మనం ముందే వెళ్తే అది రాంగ్ అవుతుంది. అంటే మేము సమయం తీసుకోక ముందే వీళ్ళు ఇట్లా మమ్మల్ని బదనాం చేస్తారని చెప్పి వాళ్ళు అంటారు. కాబట్టి కొంత వచ్చిన ప్రభుత్వానికి కనీసం ఒక 12 నెలలు, ఒక సంవత్సరం అన్న సమయం ఇవ్వాలని వేచి చూసిన తప్ప వేరే విధంగా కాదు.
అంతే అంటారు.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ పనితీరు బాగుందా? ఇప్పుడు కాంగ్రెస్ అధికారంది బాగుందా?
నేను జనాలు ఎట్లనే మాదే మంచి
లేదు, నేచురల్ జనరల్ గా చెప్పండి నిజంగా.
ఎవరిని అడిగినా చెప్తారు, గతంలో కేసీఆర్ గారు ఉన్నటువంటి ప్రభుత్వమే మంచి ప్రభుత్వం అని చెప్తారు.
అంటే మీరు బీఆర్ఎస్ పార్టీ కాబట్టి అలా చెప్తున్నారా?
ఇప్పటికి స్టిల్ ఇప్పుడు పోయిన సంవత్సరం గవర్నమెంట్ ఉన్నప్పుడు చెర్లలో ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఇప్పుడు పోయి చూడు ఎన్ని నీళ్లు ఉన్నాయి కనబడతాయి కదా. ఇప్పుడు కనబడతాయి కదా.
ఇప్పుడు నీళ్ల ప్రాబ్లం ఉందంటారు.
గతంలో కూడా మిషన్ భగీరథ తీసుకున్నారు, కనీసం అవి ఆ ఊళ్ళల్లో సప్లై చేయనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇంకెందుకు కాలి బిందెలు మళ్ళీ ఎందుకు రోడ్డు మీదకి వస్తున్నాయి? ఈ 10 ఏళ్లలో కనబడలే కదా, మళ్ళీ ఎందుకు వస్తున్నాయి? పంటలు ఎండిపోయిన సందర్భం మళ్ళీ ఎందుకు వస్తున్నది? కరెంటు ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయినటువంటి పరిస్థితి మళ్ళీ ఎందుకు వస్తా ఉన్నాయి? ఇవన్నీ లేవు కదా. చాలా మంది బంద్ చేసుకున్నారు దుకాణాలు, కరెంట్ వైండింగ్ చేస్తే ఆయన ఇట్లాంటి ఇట్లాంటి అన్ని బంద్ చేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు అన్ని చాలా అయినాయి. ఇన్వర్టర్స్ అనేవి లేకుండే మళ్ళీ దుకాణాలు చాలా అయినాయి.
ఇప్పుడు ఎస్ఎల్బిసి కూలిపోవడం వల్ల 8 మంది ప్రాణాలు కోల్పోయాయని ఒక వార్త వినిపిస్తుంది. ఇందులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది తప్పుందని కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడుతుంది కదా, దీని
ముఖ్యమంత్రి అది అట్లే కాదమ్మా. ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ అనేది మొదలుపెట్టింది ఎవరు? కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పిండ్రు, ఇది చాలా డేంజరస్, దీనివల్ల ఇబ్బంది ఉంటుంది, దాంట్లో మనం పోయి తవ్వాలంటే చాలా కష్టమైన పని అని ఓపెన్ గా అసెంబ్లీలో చెప్పిండు ఆయన.
ఓకే.
కానీ విధి లేని పరిస్థితిలో మొదలుపెట్టింది, మధ్యలో ఆపలేము కాబట్టి ఆయన వీలైనంత వరకు 6 కిలోమీటర్ 7 కిలోమీటర్లు గత ప్రభుత్వంలో తవ్వడం జరిగింది. ఆయన ప్రికాషన్స్ తీసుకొని తవ్విండ్రు. అది మళ్ళా అది దురదృష్టం, అది చేయడమే కరెక్ట్ కాదని అంటే మా అభిప్రాయం. ఇక పోయిన తర్వాత మరి పాపం వాళ్ళైతే ఇబ్బంది పడ్డవాడు వాస్తవం, వాళ్ళైతే సానుభూతి వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ ఇంకా కూడా డేంజరస్, ఇంకా ముందుకు పోవాలన్నా కూడా ఇప్పటికి స్టిల్ అది ఇప్పుడు ఒడిసేది కాదు, నా తెగేది కాదు, కష్టమైన పని అది.
ఇప్పటికీ ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం కాదన్నట్టుగా మాట్లాడుతున్నారు కదా మరి.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏదైతే అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రాజెక్టుల మీద ఇచ్చినప్పుడే ఆ రోజు ఏమన్నాడు, నేను తయారయ్యలేను, సబ్జెక్ట్ నేను చూసుకోలేదు, మళ్ళా తర్వాత చూసుకుని వస్తా అన్నాడు. ఇక ఆయనకి ఏం తెలుస్తుందమ్మా? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ కుమార్ ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి కాదు, జీరో ఆయనకు నాలెడ్జ్. ఆయన ఏదో ఆయన ఉన్నది మిలిటరీగా పనిచేసినాడు, మిలిటరీ ఆఫీసర్గా పనిచేసినాడు. ఆయనకి ఇవేం తెలుస్తాయి? ఉత్తమ ముచ్చలు చెప్పడం తప్ప ఆయనకి ఏం తెలియదు. తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు వాళ్ళు.